Hello students, welcome back to the class. So మనము గతంలో లాస్ట్ క్లాస్లో జాతీయ ఆదాయం యొక్క జాతీయ ఆదాయ గణన, సో ఈ జాతీయ ఆదాయ గణనలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం జీడిపి జాతీయ స్థాయిలో, జిఎస్డిపి రాష్ట్ర స్థాయిలో మనం క్యాల్కులేట్ చేస్తాం. పూర్తి ఆర్థిక వ్యవస్థ గురించి, పూర్తి ఆర్థిక వ్యవస్థ గురించి అని చర్చించినాం. సో ఈరోజు మనకి పబ్లిక్ ఫినాన్స్ అంటే ప్రజాధనం, పబ్లిక్ ఫినాన్స్ అంటే ప్రజాధనం గురించి టాపిక్. సో ఈ రెండింటి మధ్య ఏమైనా సంబంధం ఉందా అని మనం చూస్తే నార్మల్గా రెండు కూడా మనీ రిలేటెడ్ థింగ్సే. కాకపోతే జాతీయ ఆదాయం అనేది లేదా ఈ ఆదాయ గణన అనేది, జాతీయ ఆదాయం అంటే మళ్ళీ చెప్తున్నా జీడిపి. సో రాష్ట్ర స్థాయిలో మనం దాన్ని గణన చేస్తే రాష్ట్రీయ ఆదాయం అని అనొచ్చు. ఓకే, మనం ఇప్పుడు సోషియో Economic Outlook use చేస్తున్నాం కాబట్టి సో దాని అకార్డింగ్ మీరు జాతీయ ఆదాయం అని అంటే అది జిఎస్డిపియా జీడిపియా అనేది ఒకటి కేర్ఫుల్గా నోట్ చేసుకోవాలి. సో రెండు కూడా మనీకి సంబంధించినవి. కాకపోతే జాతీయ ఆదాయం అనేది కొంచెం బ్రాడ్ కాన్సెప్ట్. ఓకే, జాతీయ ఆదాయం అనేది కొంచెం బ్రాడ్ కాన్సెప్ట్, పబ్లిక్ ఫినాన్స్ అనేది కొంచెం నేరో కాన్సెప్ట్. పబ్లిక్ ఫినాన్స్ అనేది నేరో కాన్సెప్ట్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో ఎట్లా సార్ ఇది బ్రాడ్ అయింది ఇది నేరో అయింది అని అంటే, దీంట్లో స్టేక్ హోల్డర్స్ అని అంటే ఈ జీడిపి క్యాల్కులేషన్లో primary sector, secondary sector, tertiary sector, so దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి పబ్లిక్ అండ్ వాళ్ళందరి యొక్క యాక్టివిటీస్ దీంట్లో మనం రికార్డ్ చేస్తాం. కానీ public finance is the activities of the government. Public finance అనేది గవర్నమెంట్ యొక్క యాక్టివిటీస్. సో మీకు ఆల్రెడీ తెలుసు, మనం జాతీయ ఆదాయాన్ని గణన చేయటానికి, జాతీయ ఆదాయం యొక్క గణన కోసం జీడిపి అనేది ప్రముఖమైనటువంటి అంశం. సో దాన్ని మనము స్థూల దేశీయోత్పత్తి అని అంటాం, దాన్ని స్థూల దేశీయోత్పత్తి అని అంటాం. సో మీకు ఇది కూడా తెలుసు కాన్సెప్ట్, జీడిపిలో నుంచి డెప్రిసియేషన్ తీసేస్తే, జీడిపిలో నుంచి జీడిపి మైనస్ డెప్రిసియేషన్ అంటే తరుగుదల, తరుగుదల తీస్తే మనకి జిఎన్పి వస్తుంది. ఓకే, ఇది ఎన్డిపి, జిఎన్పి కాదు. సో జీడిపిలో నుంచి మనము జీడిపి మైనస్ తరుగుదల డెప్రిసియేషన్ పోతే మనకు వచ్చేది నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్. సో గ్రాస్లో నుంచి డెప్రిసియేషన్ తరుగుదల పోతే మనకు వస్తుంది నెట్. సో ఎన్డిపి. ఇదంతా కూడా ఇంపార్టెంట్, మీరు నోట్ చేసుకోవాలి, నేర్చుకోవాలన్నమాట. జీడిపి అంటే ఏంటి, ఎన్డిపి అంటే ఏంటి, జిఎన్పి అంటే ఏంటి, ఎన్ఎన్పి అంటే ఏంటి, వాటన్నిటిని కూడా మీరు నేర్చుకోవాలి. ఓకే, సో ఈ విధంగా డిస్కస్ చేసినాము. ఈ ప్రభుత్వ లేదా ప్రజాధనం అని అంటే గవర్నమెంట్ యొక్క యాక్టివిటీస్. సో ఏముంటాయి ఈ గవర్నమెంట్ యాక్టివిటీస్, గవర్నమెంట్లో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతాయి అని అంటే పన్నులకు సంబంధించి, అంటే పన్నులు, గవర్నమెంట్ ఎంత పన్ను విధిస్తుంది, ఎంత లాభం పొందుతుంది అటువంటిది. తర్వాత గవర్నమెంట్ చేసేటువంటి వ్యయం, ప్రజల కోసం ఖర్చు పెట్టేటువంటి విధానం. తర్వాత ఆర్థిక విధానాలు మరియు బడ్జెట్ విధానాలు, ఆర్థిక విధానాలు మరియు బడ్జెట్ విధానాలు. అదేవిధంగా రుణ నిర్వహణ, రుణం యొక్క నిర్వహణ. సో ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ ఫినాన్స్లో చూడడం జరుగుతుంది అన్నమాట. ఓకే, సో ఒకసారి ఈ జీడిపి, జిఎన్పి వాటి గురించి క్లారిఫికేషన్ ఇస్తున్నా చూడండి. సో మనకున్నవి కాన్సెప్ట్స్ జీడిపి, దాని తర్వాత నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ ఎన్డిపి, తర్వాత జిఎన్పి అండ్ ఎన్ఎన్పి. సో ఎక్కడైతే మీకు నెట్ అనే వర్డ్ కనిపిస్తుందో అక్కడ మీరు ఫార్ములాకి డెప్రిసియేషన్ని యాడ్ చేసుకోవాలి. ఫార్ములాకి డెప్రిసియేషన్ని యాడ్ చేసుకోవాలి. సో డెప్రిసియేషన్ యాడ్ చేసుకుంటే ఇది వస్తుంది అనమాట. అంటే ఏంటి అర్థము? సపోజ్ ఇప్పుడు జీడిపి ఉంది. జీడిపి అంటే ఏంటి? Gross domestic product. So దీంట్లో ఒక సంవత్సర కాలంలో అయినటువంటి వస్తు సేవల ఉత్పత్తి ఇదొకటి. ప్లస్ రెండో పాయింట్ ఏంటి అని అంటే అది విదిన్ the boundary జరగాలి, విదిన్ the boundary జరగాలి. సో దాన్ని మనము జీడిపి అని అంటాం. అయితే మరి ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులకి తరుగుదల అనేది ఉంటుంది. ఈ వస్తువులకి తరుగుదల ఉంటుంది. సపోజ్ మనకి ఇండస్ట్రీస్లో చూస్తే మోటార్స్ రిపేర్ రావడము, సో వాటి కోసం బేరింగ్స్ని యూజ్ చేయడము అటువంటివి జరుగుతూ ఉంటుంది. సో ఆ తరుగుదలని తీసేస్తే మనకు వచ్చేది ఎన్డిపి అన్నమాట. అంటే అర్థం ఏమిటి? సాధారణంగా మనం ఏమనుకుంటాము, జీడిపి అని అంటే 10 కార్లు తయారు చేసినాము అని అంటాము. సో ఈ కార్ల యొక్క తరుగుదల అనేది ఉంటుందన్నమాట. సో ఆ తరుగుదలని మైనస్ చేస్తే యాక్చువల్ ప్రొడక్షన్ అనేది మనకి వస్తుంది. సో ఎన్డిపి అనేది డెప్రిసియేషన్ని తీసేస్తే మనకి వచ్చేటువంటి విలువ అన్నమాట. సో జిఎన్పి అంటే ఏంటి? ఇది ఈ జీడిపిలో స్థలం యొక్క ప్రాధాన్యత ఉంటుంది. కేర్ఫుల్గా వినాలి. జీడిపిలో స్థలం యొక్క ప్రాధాన్యత ఉంటుంది, జిఎన్పిలో వ్యక్తుల యొక్క ప్రాధాన్యత ఉంటుంది. జిఎన్పిలో వ్యక్తుల యొక్క ప్రాధాన్యత ఉంటుంది. ఎట్లా అనంటే దేశీయులు ఉత్పత్తి చేసే వస్తు సేవల మొత్తం అన్నమాట. దేశీయులు ఉత్పత్తి చేసే వస్తు సేవల మొత్తం విలువ అంటే ఇప్పుడు దేశీయులు అంటే మన భారతీయులు కావచ్చు. ఈ భారతీయులు ఇండియాలో వర్క్ చేయనివ్వండి లేదా ఫారెన్లో వర్క్ చేయనివ్వండి. ఓకే, ఇండియాలో వర్క్ చేయొచ్చు, ఫారెన్లో వర్క్ చేయొచ్చు. ఎక్కడ వర్క్ చేసినా ఆ వాళ్ళ యొక్క వర్క్ ఆధారంగా తయారు చేసినటువంటి వస్తు సేవల విలువల్ని మనము దీని ద్వారా కొలుస్తాము, జిఎన్పి ద్వారా. సో ఇక్కడ వ్యక్తులకి ప్రాధాన్యత ఉంటుంది. జీడిపిలో స్థలానికి ప్రాధాన్యత ఏ విధంగా ఉంది అని అంటే అది ఉత్పత్తి విదిన్ the boundary జరగాలి. అది మన వాళ్ళు చేయవచ్చు, లేదా ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ విదేశీయుల నుంచి వచ్చి, విదేశాల నుంచి వచ్చి పని చేస్తున్నాయి, అవి అయినా కావచ్చు. ఓకే, సో ఇప్పుడు ఎన్ఎన్పిలో డెప్రిసియేషన్ని తీసేస్తే అంటే జిఎన్పిలో డెప్రిసియేషన్ని తీసేస్తే వచ్చేదే ఎన్ఎన్పి. సో యాక్చువల్గా చాలా అక్యురేట్గా మనకి విలువని తెలియచేసేది ఏది అని అంటే ఎన్ఎన్పి. ఎందుకు అని అంటే టూ రీజన్స్. ఒకటి, ఎన్ఎన్పిలో తరుగుదలను కూడా తీసేస్తున్నాము. దాని తర్వాత ఎన్ఎన్పిలో కేవలం భారతీయుల యొక్క స్థితిగతులు లేదా భారతీయుల యొక్క పనిని క్యాలిక్యులేట్ చేస్తున్నాము. విదేశీయుల పని అనేది దీంట్లో మనకి క్యాలిక్యులేషన్ లేదు. ఇప్పుడు జీడిపి ఉంది, జీడిపిలో మనకి విదేశీయుల యొక్క పని, విదేశీయుల యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. ఓకే, సో విదేశీయులు ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో IT hub ఉంది. సో IT హబ్లో వచ్చి వాళ్ళు పని చేయడము, తద్వారా వచ్చిన డబ్బుల్ని కూడా మనం జీడిపిలో క్యాలిక్యులేట్ చేసుకుంటాం. But the best way to calculate any economy is NNP. ఇది ఒక పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో జీడిపికి ఏమో స్థలానికి ప్రాధాన్యత ఉంటుంది, తర్వాత ఆ స్థల ప్రాధాన్యత ఆధారంగా ప్రొడ్యూస్ అయినటువంటి వస్తు సేవలు ఏవైతే ఉంటాయో సో వాటిలో డెప్రిసియేషన్ అనేది మనము తీసేస్తే వచ్చేది మనకి ఎన్డిపి. తర్వాత స్థల ప్రాధాన్యత ప్రకారం కాకుండా వ్యక్తి ప్రాధాన్యత ఆధారంగా మనం లెక్క కడితే సో అది ఇది అవుతుంది అనమాట. దేశీయుల ఉత్పత్తి సేవలు మనం చూస్తే సో అది జిఎన్పి అవుతుంది. దాంట్లో డెప్రిసియేషన్ తీసేస్తే ఎన్ఎన్పి అవుతుంది అనమాట. ఓకే, సో ఇవి ముఖ్యంగా 4 రకాల వ్యవస్థలు మనము లెక్కగట్టడానికి, జాతీయ ఆదాయాన్ని కొలవడానికి. సో ఇది జాతీయ ఆదాయం కొలవడం. సో ఏది మోర్ అక్యురేట్ అని అంటే అది NNP more accurate. So అక్యురేట్గా విలువ ఇచ్చేది ఏది అంటే అది ఎన్ఎన్పి చాలా అక్యురేట్గా విలువ అనేది ఇస్తుంది అనమాట. సో ఒక చిన్న ఉదాహరణ స్టోరీ వైజ్గా చెప్తున్నా చూడండి, to understand it more nicely. So ఒక వ్యక్తి సే పర్సన్ ఎక్స్. సో ఈ పర్సన్ ఎక్స్ అనేటువంటి వ్యక్తి భారతదేశంలో ఒక షాప్ని కలిగి ఉన్నాడు. పర్సన్ ఎక్స్ భారతదేశంలో ఒక షాప్ని కలిగి ఉన్నాడు. సో ఆ షాప్ ఏంటి అని అంటే టీ షాప్. ఆ షాప్ ఏంటి? Tea shop. So దీంట్లో ఇతనికి టీ తయారు చేయడానికి పరికరాలు ఉన్నవి. అవి ఒక 1,00,000 రూపాయలు విలువ చేస్తవి అని అనుకుందాం. 100K అంటే 1,00,000 రూపాయల విలువ చేసేటువంటి పరికరాలు ఉన్నవి. సో ఇప్పుడు ఈ పర్సన్ ఎక్స్ ఏం చేస్తున్నాడు? కాఫీ తయారు చేయడానికి కాఫీ పదార్థాలు లేదా కాఫీ గింజలు, కాఫీ పదార్థాలు లేదా కాఫీ గింజలు భారతదేశంలో కలిగి ఉన్నాడు. Sorry for the display. So దీంట్లో అతను భారతదేశం నుంచి కాఫీ గింజల్ని పొందినాడు. తర్వాత ఇతను టీ షాప్లో టీ విక్రయం అనేది చేస్తున్నాడు అనమాట. టీ యొక్క విక్రయం అనేది చేస్తున్నాడు. సో తద్వారా అతను సంపాదిస్తున్నది ఎంత అనంటే సే 1 lakh అనుకుందాం. అతను సంపాదించేది కూడా 1 lakh అని అనుకుందాం. సో ఇక్కడ మీరు జీడిపిని క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఇప్పుడు రోహన్ యొక్క జీడిపిని మనము ఎట్లా క్యాలిక్యులేట్ చేయవచ్చు అని అంటే, అతను భారతదేశంలో షాప్ని కలిగి ఉన్నాడు. తర్వాత అతను విక్రయం చేసేది భారతదేశంలోనే, ఎగుమతి ఏం చేయట్లేడు. అండ్ అతని యొక్క కాఫీ అమ్మకం ద్వారా వచ్చినటువంటి విలువ 1 లక్ష, 1 lakh అని అనుకుంటారు. అయితే మరి ఈ పరికరాలు ఉన్నాయి కదా, ఈ పరికరాలు నడిచి ఏమవుతవి అని అంటే ఆ పరికరాలలో తరుగుదల అనేది వస్తుంది. పరికరాలలో తరుగుదల అనేది వస్తుంది. సో ఇప్పుడు ఈ 1 lakh and ఈ 1 lakh ఇవి రెండు కూడా ఇతని యొక్క జీడిపిలో భాగమే. ఓకే, ఈ పర్సన్ ఎక్స్ యొక్క జీడిపిలో భాగం. అయితే ఈ పరికరాల తరుగుదల 10,000 అని అనుకుందాం. పరికరాల యొక్క తరుగుదల 10,000 అని అనుకుందాం. సో 10,000 అనుకుంటే అప్పుడు ఏం జరుగుతుంది?
నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ని మనము క్యాల్కులేట్ చేసినప్పుడు ఆ 10,000ని మైనస్ చేస్తాం. మైనస్ చేస్తే వచ్చే యాక్చువల్ వాల్యూ 90,000, వచ్చే యాక్చువల్ వాల్యూ 90,000 ఈ విధంగా. సో మరో మాటల్లో మనం చెప్పాలి అని అంటే ఇప్పుడు ఈయనకి భారతదేశంతో పాటు నేపాల్లో కూడా, ఒక షాప్ ఉంది. సో అక్కడి నుంచి కూడా ఈయన ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. సో ఇప్పుడు మనం ఏం క్యాల్కులేట్ చేస్తామనంటే gross national product. So gross national ప్రోడక్ట్ని క్యాల్కులేట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 1 lakh rupees మరియు నేపాల్లో వచ్చినటువంటి 1 lakh rupees ఇవి రెండు కూడా ఇతని యొక్క అకౌంట్లోకి వస్తాయి. మళ్ళీ ఇప్పుడు ఎన్ఎన్పి క్యాల్కులేట్ చేసినప్పుడు నేపాల్లో ఉన్న కంపెనీలో వస్తువుల తరుగుదల వచ్చిన తరుగుదల వల్ల 10K loss, తర్వాత ఇక్కడ యొక్క పరికరాల తరుగుదల 10K అనుకున్నప్పుడు ఇప్పుడు ఆ 10K ఈ 10K రెండింటిని డిడక్ట్ చేస్తే ఎన్ఎన్పి అనేది వస్తుంది. Hope it is clear. So hope you understand. Okay, so ఇంకా దీనికంటే ఈజీగా ఈ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి లేదనమాట. సో ఇప్పుడు మనము కంక్లూజన్లో ఏం అనవచ్చు అని అంటే జీడిపి అనేది ఒక దేశంకి సంబంధించినటువంటి కాన్సెప్ట్, కంక్లూజన్ నెంబర్ 1. తర్వాత ఇక్కడ ఎవరైనా పని చేయనివ్వండి, మనకు సంబంధం లేదు, కాకపోతే పని ఎక్కడ జరగాలి అంటే దేశంలో జరగాలి, పాయింట్ నెంబర్ 2. తర్వాత ఆ ఉత్పత్తి అయినటువంటి వస్తు సేవలు ఇక్కడే ఉపయోగపడాలి, అట్లేం కాదు, అవి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ అయినా కూడా ఈ జీడిపిలోకి వస్తుంది. కాకపోతే తయారీ మాత్రం ఇక్కడ జరగాలి, తయారీ మాత్రం ఇక్కడ జరగాలి. సో దీన్ని జీడిపి అని అంటాం. సో ఆ తయారీ అయిన వస్తువుల యొక్క తరుగుదలని మనం క్యాల్కులేట్ చేస్తే ఎన్డిపి అని అంటాం. తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది, జీడిపిలో మన ఇండియన్ వెళ్ళి వేరే దేశంలో వర్క్ చేస్తున్నాడు. ఇండియన్ వెళ్ళి సపోజ్ యుఎస్ఏ, లేకపోతే ఇక్కడ తీసుకునే ఎగ్జాంపుల్ నేపాల్ తీసుకుందాం, నేపాల్లో వెళ్ళి వర్క్ చేస్తున్నాడు. సో ఇప్పుడు ఈ పర్సన్ యొక్క మనీ ఈ జీడిపిలో వస్తుందా అంటే రాదు. సో జీడిపిలో ఏం క్యాల్కులేట్ చేస్తాం, ఓన్లీ దేశంలో, విత్ ఇన్ దేశంలో ప్రొడ్యూస్ అయిన వాటిని మనం క్యాల్కులేట్ చేస్తాం, అది ఎవరైనా కానివ్వండి. సో నేపాల్లో ఉత్పత్తి అయిన వస్తువులు సేవలు అవి ఇక్కడ మనం క్యాల్కులేట్ చేయము. సో అందుకే ఏం జరుగుతుంది అని అంటే జిఎన్పి అనే కాన్సెప్ట్ ద్వారా అక్కడ సో భారతీయుడు ఎక్కడ పని చేసినా కూడా సో అది జిఎన్పి ద్వారా క్యాల్కులేట్ అనేది చేస్తాం.
సో డెప్రిసియేషన్ అనేది కామన్ కాన్సెప్ట్ కాబట్టి అక్కడ తరుగుదల తీసేసి మరియు ఇక్కడ ఎక్కడైనా కానివ్వండి తరుగుదల అనేది మనము తీసేస్తే, జిఎన్పిలో తరుగుదల తీసేస్తే దాన్ని ఎన్ఎన్పి అని అంటాం. సో ఇది మోర్ అక్యురేట్గా ఆన్సర్ని ఇస్తుంది అనమాట మనకు. సో ఈ విధంగా మీరు జీడిపి, జిఎన్పి వాటిని క్యాలిక్యులేట్ చేయవచ్చు. ఒకసారి understand the subject very well. So మనకి 2024-25లో బడ్జెట్ అంచనాలు చూస్తే మొత్తం వ్యయం, తెలంగాణ కోసం ఖర్చు చేసేటువంటి మొత్తం వ్యయం ఎంత ఉంది అని అంటే 2,75,891 కోట్లు మొత్తం ఖర్చు చేస్తున్నారనమాట. ఇది మొత్తం వ్యయం. సో పర్సంటేజ్ పాయింట్లో ఇంక్రీజ్ అయింది చివరి సంవత్సరంతో పోలిస్తే. సో 2022-23 సంవత్సరంతో పోలిస్తే 2023-24 సంవత్సరానికి 22.8% పెరిగింది. సో అప్పుడు ఎంత ఉంది అంటే 2,24,000 ఉంటే ఇప్పుడు 2,75,000 కోట్లు ఖర్చు అనేది చేస్తున్నారు. దాంట్లో మూలధన వ్యయం, ఇప్పుడు మనము మొత్తం వ్యయాన్ని, గవర్నమెంట్ యొక్క మొత్తం ఖర్చుని ఎట్లా డివైడ్ చేస్తామని అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, తర్వాత రెవెన్యూ ఎక్స్పెండిచర్. గవర్నమెంట్ యొక్క ఆదాయాన్ని కూడా capital receipts and revenue receipts అని చెప్పేసి డివైడ్ చేస్తామన్నమాట. సో ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే నార్మల్గా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అని అంటాం, రెవెన్యూ వ్యయం అని అంటాం, లేదా మూలధనం కానటువంటి వ్యయం అని అంటాం. క్యాపిటల్ రిసీట్స్ అని అంటే మూలధన రాబడులు అని అంటాం. రెవెన్యూ రిసీట్స్ అంటే రెవెన్యూ రాబడులు అని అంటాం. సో ఇవి గవర్నమెంట్కి వచ్చేటువంటి ఇన్పుట్ అన్నమాట, అండ్ ఇది గవర్నమెంట్ నుంచి వెళ్ళేటువంటి అవుట్పుట్. సో ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెవెన్యూ ఎక్స్పెండిచర్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో ఇన్వెస్ట్మెంట్స్ అవుతవి. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ అవ్వడం వల్ల తిరిగి గవర్నమెంట్కి మనీ అనేది జనరేట్ అవుతుంది ఫ్యూచర్లో. సో అది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. రెవెన్యూ ఎక్స్పెండిచర్ వల్ల ఇన్వెస్ట్మెంట్ క్రియేట్ అవ్వదు అండ్ గవర్నమెంట్కి మళ్ళీ దాని మీద ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వదు. ఉదాహరణకి salaries and pensions, తర్వాత సోషల్ సర్వీసెస్కి ఉన్నటువంటి స్కీమ్స్ అవన్నీ కూడా. ఇప్పుడు మూలధన వ్యయం అంటే సపోజ్ మిషన్ కాకతీయ, మిషన్ కాకతీయ వల్ల ఏం జరుగుతుంది? చెరువుల పునరుద్ధరణ జరుగుతుంది. సో ఇప్పుడు చెరువుల పునరుద్ధరణ జరిగితే ఏమవుతుంది? అప్పుడు మనకి వ్యవసాయ పంటలు బాగా పెరుగుతాయి, తద్వారా మళ్ళీ రిటర్న్స్ అనేది వస్తాయి దానివల్ల. లేదా విద్యా వ్యవస్థలు ఏర్పాటు చేయటం, ఎడ్యుకేషన్ మీద ఖర్చు చేయటం, సో విద్యార్థుల మీద ఖర్చు చేయటం. సో విద్యార్థులు మేధో సంపత్తి, మేధోశక్తి పెరిగితే వాళ్ళు మళ్ళీ మనకి అసెట్గా తయారవుతారు అన్నమాట. సో మూలధన వ్యయం ఎంత ఉంది అని అంటే 29,669 కోట్లు ఉందన్నమాట మూలధన వ్యయం. సో పెరిగింది గత సంవత్సరంతో పోలిస్తే 22.7% పెరిగింది. సో మొత్తం వ్యయం 22.8% ఉంటే మూలధన వ్యయము 22.7% పెరిగింది అని నోట్ చేయాలి. తర్వాత రెవెన్యూ రసీదులు, ఓకే, సో రెవెన్యూ రసీదులు గవర్నమెంట్కి వచ్చేటువంటి డబ్బులు అనమాట, ఎక్కడి నుంచైనా రావచ్చు. సో అవి 15.5%, 4% పెరిగింది, అది అంచనా అనమాట. 15.4% పెరుగుతుంది అని అంచనా వేస్తున్నారు. సో గత సంవత్సరం వచ్చినటువంటి రసీదులు ఎంత అంటే 1,78,173 కోట్లు. సో ఇప్పుడు ఎంత అంచనా వేస్తున్నారు అంటే 2,05,602 కోట్లు అంచనా వేస్తున్నారు. సో పన్ను ఆదాయం కూడా పెరుగుతుంది అని అంచనా వేస్తున్నారు. ఎంత పెరుగుతుంది అని అంటే 16.9% పెరుగుతుంది అని అంటున్నారు అనమాట. ఓకే, ఇది సో దీంట్లో మనకి గవర్నమెంట్ యొక్క సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో ప్రజాధనం, పబ్లిక్ ఫినాన్స్ అనే టాపిక్లో మనకి ఉన్నటువంటి హైలైట్స్ అన్నమాట ఇవి. దాంట్లో భాగంగా అభయహస్తం అనే స్కీమ్లో, అభయహస్తం అనే స్కీమ్ కింద గవర్నమెంట్ ఎంత అలోకేట్ చేసింది అంటే 53,000 కోట్లు అలోకేట్ చేయటం జరిగింది. సో అభయహస్తం స్కీమ్కి 53,000 కోట్లు చెప్పడం జరిగిందనమాట. తర్వాత శాఖాపరంగా చూస్తే పంచాయతీరాజ్ వ్యవస్థ మరియు గ్రామీణాభివృద్ధి కోసం 40,000 కోట్లు, వ్యవసాయం కోసం 19,000 కోట్లు, నీటిపారుదల కోసం 28,000 కోట్ల రూపాయలు అందించడం జరుగుతుందన్నమాట. తర్వాత విద్య, ఆరోగ్యం మీద కూడా గుర్తుపెట్టుకోండి. విద్య కోసము 21,000 కోట్లు, తర్వాత ఆరోగ్యం కోసం 11,000 కోట్లు ఖర్చు చేయడం జరుగుతుందన్నమాట. సో సంక్షేమం చూసుకుంటే ఎస్సీ సంక్షేమం కోసము, షెడ్యూల్డ్ క్యాస్ట్ కోసము 21,000 కోట్లు, ఎస్టీ కోసము 13,000 కోట్లు, బీసీ కోసము 8,000 కోట్లు, అండ్ మైనారిటీస్ కోసము 2,000 కోట్లు. సో లీస్ట్ ఎవరికి ఉంది తక్కువ అంటే మైనారిటీస్కి. మైనారిటీస్ తర్వాత ఉన్నది బీసీ కోసం, బీసీ తర్వాత ఎస్టీ కోసం, ఎస్టీ తర్వాత ఎస్సీ కోసం సంక్షేమం కోసం కేటాయింపులు అనేవి ఉన్నాయన్నమాట. Okay, so these are the important things with regard to the public finance. So వీటిని మీరు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. ఓకే, సో దీంట్లో ముఖ్యంగా దేని దేని గురించి చర్చిస్తాం మనం అంటే, ఒకటి గవర్నమెంట్ యొక్క ఆదాయం, ఆదాయం కంటే కూడా రాబడులు అంటే అప్రోప్రియేట్ ఉంటుంది. ఓకే, ప్రభుత్వం యొక్క రాబడులు మరియు ప్రభుత్వం యొక్క వ్యయం. సో దీంట్లో రాబడుల్లో మనం రెండు రకాలుగా చెప్పుకున్నాం, వ్యయంలో కూడా రెండు రకాలుగా చెప్పుకున్నాం. సో దాంతోపాటు అప్పుల యొక్క నిర్వహణ, వీటి గురించి దీంట్లో మనకు కనిపించడం జరుగుతుందన్నమాట. So one important thing, this book is all set to be released. So దీన్ని పబ్లిష్ చేయడానికి అంతా కూడా సెట్ అయింది. కాకపోతే ఇవి ఈ విధంగా ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా పబ్లిష్ చేస్తే కొంచెం అర్థం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పబ్లికేషన్ ప్రాసెస్ని కొంచెం పాస్ చేస్తున్నాము. So maybe it's going to be released around November ending వరకు దీన్ని కంప్రహెన్సివ్గా తయారు చేసి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని కలిపి వాల్యూ అడిషన్స్ చేసి ఈ బుక్ని పబ్లిష్ చేయటం అనేది జరుగుతుంది, సోషియో ఎకానమిక్ అవుట్లుక్ని. ఓకే, సోషియో ఎకానమిక్ అవుట్లుక్తో పాటు ఇంకా అదర్ బుక్స్ కూడా ఉన్నవి పబ్లికేషన్ కోసం, డ్యూటీస్ మీద, దాని తర్వాత చిల్డ్రన్ మీద ఒక బుక్. సో ఇట్లా. అండ్ గతంలో నేను ప్రారంభించిన ఇండియన్ పాలిటీ బుక్ అది కూడా పాజ్లో ఉంది. సో అది కూడా వెరీ సూన్ కంప్లీట్ అవుతుంది. Okay, so these are all for the important things from the public finance. So public finance నుంచి ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఇవి, వీటిని చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఓకే, సో ఎవరైతే జనరల్ స్టడీస్ గ్రూప్స్కి చదివే వాళ్ళు మాత్రం స్పెసిఫిక్గా మొత్తం సోషియో ఎకానమిక్ అవుట్లుక్ని చదవాల్సిందే, దాంట్లో ఎటువంటి మార్పు తేడా లేదు. సో ఇంకా వేరే వాళ్ళు చిన్న ఎగ్జామ్స్కి చదివేవాళ్ళు, ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి కూడా చదివేవాళ్ళు, సార్ మేము మొత్తం చదవలేము అని అంటే at least you have to study with the ఈ కీ హైలైట్స్ ఉన్నాయి కదా, ఈ కీ హైలైట్స్ని మీరు అట్లీస్ట్ చదువుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, సో దాంట్లో మళ్ళీ లోపల కొన్ని ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉంటాయి, సో వాటిని మీరు అర్థం చేసుకోవచ్చు అండ్ వాటిని మీరు చదువుకోవచ్చు. సో ఇప్పుడైతే మనము మొత్తం ప్రతి చాప్టర్లో కీ హైలైట్స్ గురించి డిస్కస్ చేసుకుంటూ వెళ్తాము. So again we will look లోపల ఏమున్నాయి ఇంపార్టెంట్ థింగ్స్ ఇంకా, సో వాటి మీద కూడా ఒక్కొక్క చాప్టర్ మీద ఒక్కొక్క క్లాస్ మళ్ళీ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడైతే మొత్తం కూడా మనము కీ హైలైట్స్ మీద ఫోకస్ చేస్తాం. Okay, so thanks for the time. మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Prepare well, have a very good time ahead.